హాయ్ అండి అందరికీ, welcome back to Sri Lalitha kitchen. ఈరోజు వీడియోలో మనం ట్రెడిషనల్ స్టైల్లో ఎంతో రుచిగా ఈజీగా బీరకాయ కారం పెట్టి కూరని ఎలా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దామండి. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది అండ్ మనకి చాలా కుకింగ్ టైం కూడా తక్కువ, ఈజీ ప్రాసెస్తో మనం చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో దీనికోసం ముందరగా ఒక బాండీలో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ తీసుకుని దానిలో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా చాయ్ మినప్పప్పు, ఒక ముప్పావు టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ మన కారానికి తగ్గ ఎండుమిర్చిని వేసుకుని శనగబద్ద ఎర్రబడేదాకా పోపుని వేగించుకోవాలండి. ఇందులో మనకి ఇష్టమైతే 2-3 మెంతి గింజలు కూడా వేసుకోవచ్చు. మెంతి గింజ వేస్తే అది బాగా ఎర్రగా వేగేదాకా మనం పోపుని కలుపుకుంటూ వేగించుకోవాలి లో ఫ్లేమ్ మీద. తర్వాత పోపుని వేరే పళ్ళెంలోకి కానీ కప్లోకి కానీ తీసుకుని బాగా చల్లార్చుకున్న తర్వాత ఒక మిక్సర్ జార్లోకి తీసుకోవాలి. దానిలో మన రుచికి సరిపడా చింతపండు అండ్ ఉప్పుని వేసుకుని దీన్ని కోర్స్ మిక్స్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ బద్ద ఉండేలాగా కాదు, అలాగని మరీ ఫైన్గా కాకుండా కొంచెం బరకగా దీనిని మనం గ్రైండ్ చేసుకోవాలండి. చింతపండు మన టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత వీడియోలో చూపించినట్లుగా కోర్స్గా గ్రైండ్ చేసుకుని ఈ మిక్స్ని వేరే పళ్ళెంలోకి తీసుకుని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేలాగా ఒకసారి మనం దీనిని కలుపుకోవాలి. బీరకాయల్ని బాగా కడుక్కుని చెక్కు తీసుకుని మనం కట్ చేసుకోవాలండి. వీడియోలో చూపించినట్లు ఈ మిక్స్ని అంతటిని మనం వేరే పళ్ళెంలోకి తీసుకుని కలుపుకుంటే ఇందులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ ఈవెన్గా మనకి స్ప్రెడ్ అవుతాయి అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని ఇలా కొద్దిగా పలుకుండేలాగే గ్రైండ్ చేసుకోవాలండి. బీరకాయల్ని వీడియోలో చూపించినట్లుగా చెక్కు తీసేసి ఇలా 4 ముక్కల్లాగా కట్ చేశాను. 1 ఇంచ్ ముక్కలు చేసుకుని దానిలో 4 పీసెస్ లాగా కట్ చేసి మనం ముందరగా గ్రైండ్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని అందులో కొద్దిగా స్టఫ్ చేసుకోవాలి. మరీ బాగా ఎక్కువగా స్టఫ్ చేయొద్దండి, జస్ట్ ఈ ఫ్లేవర్స్ ఆ బీరకాయలకి పట్టేలాగా స్టఫ్ చేస్తే సరిపోతుంది. ఇలా స్టఫ్ చేసుకున్న తర్వాత మనం ముందరగా పోపు వేగించుకున్న బాండీలో ఇంకొద్దిగా ఒక 4-5 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ తీసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత దీనిలో మనం ముందరగా స్టఫ్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసేసుకుని గరిటెతో కలపకుండా ఎగరేసినట్టుగా మనం దీన్ని ఒక నిమిషం సాట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల బీరకాయలంతా ఆయిల్ ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి తొందరగా మగ్గడానికి మనకి చాలా యూజ్ అవుతుంది. ఇలా వీడియోలో చూపించినట్లుగా కాయల్ని ఎగరేసుకున్న తర్వాత దీనిలో మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ అవసరం అనుకుంటే వేసేసుకోవచ్చండి. లేదు అడ్జస్ట్ చేసుకుందాము అంటే వీడియోలో చూపించినట్లుగా బీరకాయలు మూత పెట్టి మగ్గిస్తే ఒక 5 మినిట్స్కి ఇలా ఆయిల్ రిలీజ్ చేస్తాయి. కలుపుకున్న తర్వాత ఇందులో ఉండే పొడి మనకి సరిపోతుందో లేదో అర్థమవుతుంది. అప్పుడు మిగిలిన మనం ముందరగా గ్రైండ్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని ఇందులో వేసేసుకుని ఇలా వేసినప్పుడు మళ్ళీ కలపకుండా మూత పెట్టి మగ్గించుకోవాలి. కలిపితే గమ్ముని అడుగు పట్టేస్తుందండి. సో ఇలా పైన వేసేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకుంటే ఆ వేడికి మిగిలిన మిక్స్ కూడా మనకి మగ్గిపోతుంది.
ఈ కూరలో మనం వేసిన మిక్స్ వల్ల లైట్గా అడుగు పడుతుందండి. దానివల్ల టేస్ట్ ఏం చేంజ్ అవ్వదు, కలుపుకుంటే సరిపోతుంది. కొంచెం అడుగు మందంగా ఉండే గిన్నె యూజ్ చేస్తే ఆ ప్రాబ్లం ఉండదు.
సో ఇలా వీడియోలో చూపించినట్లుగా ఒక 5 నిమిషాల తర్వాత కూర అంతా బాగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా ఈవెన్గా కలిసేలాగా కలుపుకుని వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ కారం పెట్టి కూర ట్రెడిషనల్ స్టైల్లో మనకి ప్రిపేర్ అయిపోయిందండి. మనకి ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఏదైనా అకేషన్కి ఈ కూర చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ రెసిపీని ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి మీ ఒపీనియన్ని నాకు కామెంట్స్లో షేర్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాంటి ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన Sri Lalitha kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.